రేపే adivaram. Repu adivaram రోజు 2 lavangalatho ఇలాచ్చెయ్యండి. 2 నిమిషాల్లో మీ దరిద్రం తొలగిపోతుంది. కష్టాలు, కన్నీళ్లు, బాధల నుండి విముక్తిని పొందుతారు. అంతేకాదు, ఈ అద్భుతాన్ని చూసి ఖచ్చితంగా షాక్ అవుతారు. ఎందుకంటే లవంగాలు అనేవి అందరి ఇంట్లో చాలా ఉంటాయి. అందరం కూడా వంటకి వాడుతూ ఉంటాము. లవంగాలు ఘాటుగా ఉంటాయి. లవంగాలలో ఔషధ గుణాలు కూడా ఉంటాయి. లవంగాలు కూరలలో రుచిని పెంచుతూ ఉంటాయి. అంతేకాదు, ఆర్థిక సమస్యలను కూడా తొలగిస్తాయి. lavangalatho పరిహారం అనేది ఖచ్చితంగా మంచి ఫలితం కలిగింపజేస్తుంది అని పండితులు వివరిస్తున్నారు. సాధారణంగా మనం వంటకి వాడే వస్తువులలో అంటే మసాలా దినుసులలో ఎన్నో రకాల మసాలా దినుసులు అనేవి మనకు ఆర్థిక సమస్యలు తొలగించడానికి ఖచ్చితంగా ఉపయోగపడుతూ ఉంటాయి. కానీ వాటిని ఏ విధంగా ఉపయోగించాలో తెలియక వాటిని వాడడం వదిలేసాము. పూర్వం రోజుల్లో అయితే ఖచ్చితంగా ఇంట్లో ఉండే సుగంధ ద్రవ్యాలతోనే పెద్దవాళ్ళు ఆర్థిక సమస్యలను తొలగించుకునేవారు, అంటే దృష్టి దోషాన్ని తొలగించుకునేవారు. కానీ ఇప్పటి రోజుల్లో మాత్రం వాటిని ఎలా వాడాలో కూడా తెలియక చాలామంది వాడటం లేదు. కానీ ఖచ్చితంగా lavangalatho చేసే పరిహారం వల్ల ఆర్థిక సమస్యలు తొలగిపోతాయి. ఇక ప్రతిరోజు రాత్రి పడుకునే ముందు లవంగాలను గనుక ఇత్తడి గిన్నె కానీ ఇత్తడి ప్లేట్ కానీ తీసుకొని వంటగదిలో పెట్టి అందులో 2 లవంగాలు వేసి 2 కర్పూరం బిళ్ళలను వేసి ఇలా సుగంధ ద్రవ్యాలతో చేసే ప్రతి పరిహారం కూడా అద్భుతంగా ఫలిస్తుంది. అయితే యాలకులు కానీ, లవంగాలు కానీ, దాల్చిన చెక్క కానీ, బిర్యానీ ఆకు కానీ ఇవన్నీ కూడా ఆర్థిక కష్టాలను తొలగిస్తూ ఉంటాయి. అయితే ఇందులో లక్ష్మీదేవి యొక్క కటాక్షం ఉంటుంది అని, లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం కలుగుతుంది అని, ఖచ్చితంగా వాటి వల్ల ఆర్థిక సమస్యలు తొలగిపోతాయి అని పండితులు వివరిస్తున్నారు. లక్ష్మీదేవి అనుగ్రహం పొందడానికి రకరకాలుగా మనం ప్రయత్నిస్తూనే ఉంటాము. ఎందుకంటే లక్ష్మీదేవి యొక్క కటాక్షం కలిగితే చాలు. ఇక ఇలా మనం ఏ పరిహారం అయినా సరే వీటితో చేస్తే ఖచ్చితంగా సమస్యలు తొలగిపోతాయి. ఇక బిర్యానీ ఆకుతో చేసిన పరిహారం కూడా మంచిగా ఫలిస్తుంది అంటున్నారు పెద్దలు. అయితే ఇవన్నీ కూడా ఆర్థిక కష్టాలను తొలగించడంలో ముందుంటాయి. సహజంగా ఈ రోజుల్లో ఎక్కువగా ఇబ్బంది పెట్టే విషయం ఏమిటి అంటే డబ్బు విషయం. డబ్బు విషయం అనేది అధికంగా ఇబ్బంది పెడుతూ ఉంటుంది. అంటే డబ్బు చేతిలో నిలవదు. చాలామంది చాలా సంపాదిస్తూ ఉంటారు, కానీ ఆ సంపాదన వారికే తెలియకుండా వృధాగా ఖర్చు అయిపోతుంటుంది. ఇక మళ్ళీ నెల తిరిగేసరికి చేతిలో చిల్లి గవ్వ ఉండదు. అత్యవసరాలకి కూడా డబ్బు అందుబాటులో ఉండదు. ఇక అలాంటి సమయంలో ఎంతగానో బాధపడుతూ ఉంటారు. చాలా రకాలుగా వారు అంటే నలిగిపోతూ ఉంటారు. అంటే డబ్బు లేకపోతే మనిషి జీవితం ఏ విధంగా ఉంటుందో చాలామందికి తెలిసే ఉంటుంది. అత్యవసరాలకి డబ్బు అనేది చేతిలో లేకపోతే మనం ఎంత సంపాదించి కోట్ల ఆస్తి ఉన్నా సరే అది వ్యర్థం అనిపిస్తుంది, అవసరానికి తగిన విధంగా డబ్బు లేకపోతే. అందుకే చేతి నిండా డబ్బు ఉండాలి, అవసరానికి అది ఆదుకోవాలి. అప్పుడే డబ్బు అసలైనటువంటి అదృష్టం అని గుర్తుంచుకోవాలి. ఇక డబ్బు అనేది ఈ విధంగా మన అవసరాలకు అందుతూ ఉంటుంది. ఆపదలో ఆదుకుంది అంటే అది అదృష్టకరమైనటువంటి డబ్బు. అలాంటి డబ్బే మన దగ్గర ఉండాలి అంటే ఖచ్చితంగా Repu adivaram రోజు 2 lavangalatho ఈ పరిహారం చేయండి. రెండే రెండు నిమిషాల్లో అద్భుతాన్ని చూస్తారు. అద్భుతం చూసి మీరే షాక్ అవుతారు. ఎందుకంటే lavangalatho చేసే పరిహారం వెంటనే మనకు మంచి ఫలితాన్ని ఇస్తుంది. వెంటనే ఒక పాజిటివ్ సింప్టమ్స్ని కూడా ఇస్తుంది. అయితే పాజిటివ్గా మనం ఫీల్ అవుతూ ఉంటాము. అవును, ఇప్పుడు ఎంతో భారం దిగిపోయింది, ఎంతో కష్టం నుండి బయటపడ్డాము అని అనిపిస్తుంది. అలానే కష్టం నుండి బయటపడే ఆలోచనలు కూడా వెంటనే తలుపు తట్టుతాయి. ఇక అలాంటి ఆలోచన వల్ల మనం కష్టం నుండి బయటపడవచ్చు. ఎవరికి చెప్పుకోలేము. కొన్నిసార్లు డబ్బు చేతిలో ఉండదు. ఎవరికైనా చెప్పుకుంటే చులకనగా అవుతామో ఏమో అని ఫీల్ అవుతూ ఉంటాము. నిజానికి అది వాస్తవం. ఎందుకంటే మన దగ్గర డబ్బు ఉంటేనే అందరూ వస్తూ ఉంటారు. డబ్బు లేదు, ఈరోజు మేము చాలా కష్టంలో ఉన్నాము, నిన్నటి వరకు బాగానే డబ్బు ఉండే కానీ అది హఠాత్తుగా మనకు ఖర్చయిపోవలసి వచ్చింది. ఇక ఈరోజు మాకు డబ్బు అనేది లేదు, ఈరోజు డబ్బు అనేది లేదు అని వారితో చెబుతూ ఉంటే వారు ఏ విధంగా ఫీల్ అవుతారు అని అనుకుంటూ ఉంటారు. వాస్తవానికి అది వాస్తవమే. మన దగ్గర డబ్బు ఉన్నంత మట్టుకే మనకు గౌరవం, మర్యాద, కీర్తి, నలుగురిలో మంచి పేరు, ప్రతిష్ట. అదే డబ్బు ఆ క్షణం లేదు అని తెలిసాక వారు మనల్ని చాలా చీపుగా, చిన్న చూపుగా చూస్తూ ఉంటారు. పైగా ఎగతాళి మాటలు కూడా మాట్లాడుతూ ఉంటారు. మన దగ్గర అన్నీ ఉన్నప్పుడు వచ్చి హ్యాపీగా ఉంటారు, మనం ఎంత పెడితే అంత తింటూ ఉంటారు. కానీ మన దగ్గర ఏదీ లేదు అని తెలిసినప్పుడు వారు ఒక ముద్ద పెట్టడానికి కూడా 10 సార్లు ఆలోచించడమే కాదు, 10 మాటలు కూడా అంటూ ఉంటారు. ఉన్నప్పుడు తిను ఆగిందా, ఈమె వృధా ఖర్చులు చేసింది, అందరికీ ఊరికే అన్నం పెడుతూ ఉండేది అంటూ ఎగతాళి మాటలు మాట్లాడతారు. పెట్టినప్పుడు బాగానే తింటారు, కానీ తిన్న తర్వాత మనకు ఆపద వచ్చినప్పుడు ఆదుకోమంటే మాత్రం 1000 మాటలు మాట్లాడతారు. కాబట్టి ఆలోచనతో డబ్బుని వృధాగా ఖర్చు పెట్టకుండా డబ్బుని అవసరాలకి మాత్రమే వాడుకుంటూ సేవ్ చేసుకోవాలి. ఇంకొకరిని చేయి చాపి అడిగే పరిస్థితికి తెచ్చుకోకుండా ముందుగా జాగ్రత్త పడాలి.
అదే అసలైనటువంటి తెలివైన మహిళగా అలానే తెలివైనటువంటి పురుషుడిగా పేరు తెచ్చిపెడుతుంది. కాబట్టి ఎప్పుడైనా ఇది బాగా గుర్తుంచుకోవాలి. ఈ రోజుల్లో అసలు ఇప్పుడు ఉన్నటువంటి రోజుల్లో డబ్బు చేతిలో ఉంటేనే ఖచ్చితంగా ఒక మనిషి మనిషిలాగా ఆనందంగా కాకపోయినా మామూలుగానైనా జీవించగలుగుతారు. కానీ ఆ డబ్బు చేతిలో లేకపోతే అసలు ఆనందమే కాదు, మనకు సమాజంలోంచి వచ్చే తిట్లు అవన్నీ మనకు కడుపు నిండిపోతూ ఉంటాయి. మనకు ఆకలి వేస్తుందన్న బాధ కన్నా ఇతరులు అనే బాధని ఎక్కువగా మనల్ని టార్చర్ చేస్తూ ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా డబ్బు అనేది అనవసరంగా ఖర్చు పెట్టొద్దు. మనకు అవసరానికి 10 రూపాయలు కూడా దొరకడం చాలా కష్టమవుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ అనవసరంగా డబ్బుని ఖర్చు పెట్టకుండా అవసరం ఏది, అత్యవసరం ఏది, మనం ఎంత సంపాదిస్తున్నాము, ఎంత ఖర్చు పెడుతున్నాము అని ఒకసారి ఆలోచించి డబ్బుని ఖర్చు పెట్టడానికి ప్రయత్నించండి. ఇక మన చుట్టూ ఉండే కొన్ని నెగిటివ్ శక్తులు కూడా ఎలా అంటే మనల్ని డబ్బు ఖర్చు పెట్టడానికి ప్రోత్సహిస్తూ ఉంటాయన్నమాట. అలాంటి చెడు శక్తులు అనేవి మన దగ్గర డబ్బు నిలవకుండా చేస్తూ ఉంటాయి. మరి ఆ చెడు శక్తుల నుండి బయటపడడానికే Repu adivaram రోజు 2 lavangalatho ఈ పరిహారం చేయండి. ఇంతకీ lavangalatho ఈ పరిహారం ఎలా చేయాలి అంటే కనుక adivaram రోజు సాయంత్రం 6:30 నుండి 7 గంటల లోపు 2 లవంగాలను తీసుకోండి. ఆ 2 లవంగాలను ఒక మట్టి చిన్న ప్రమిదలో కావచ్చు, లేదా ఒక చిన్న దీపపు కుందులో కావచ్చు, లేదా ఏదైనా ఇత్తడి బౌల్ కానీ లేదా ఇత్తడి ప్లేట్ కానీ తీసుకోండి. అందులో ఈ లవంగాలను వేయండి. లవంగాలలోనే పచ్చ కర్పూరాన్ని లేదా కర్పూరం, హారతి కర్పూరం ఉంటుంది కదా, ఆ కర్పూరాన్ని వేసి వెలిగించండి. ఇలా Repu adivaram రోజు సింహద్వారం బయట వైపున ఎడమ వైపున ఇలా లవంగాలను వెలిగించడం వల్ల ఆ లవంగాల నుండి వచ్చే పొగ అనేది మన చుట్టూ ఉండే చెడు శక్తులను తొలగిస్తుంది. అంతేకాదు మనకు ఆర్థిక కష్టాలకు కారణమైనటువంటి చెడు శక్తులను కూడా తొలగిస్తుంది. ఆర్థికంగా మనం ఇబ్బంది పడుతున్నటువంటి సమస్య ఏది ఉందో ఆ సమస్య నుండి కూడా మనల్ని బయటికి రప్పియడానికి ఈ యొక్క పరిహారం బాగా ఉపయోగపడుతుంది. కాబట్టి Repu 2 lavangalatho ఈ చిన్న పరిహారం చేయండి. అద్భుతమైనటువంటి ఫలితాలను ఖచ్చితంగా చూస్తారు. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి.